మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రొడిక్షన్స్ అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏవి ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాశి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత కేతులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపల ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అనమాట ఫస్ట్ మనం ఏంటంటే శని ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది ఏ నర్స్ అని ఉంది ఏళ్ళనట్స్ అని ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అందాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా అని వెళ్ళిపోతుంది అనమాట అది అవుతోంది ఎందుకంటే గోచారం మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తోంది మీనానికి వెళ్తోంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏల్ నర్సనీ అనేది మొదలవుతుందనమాట అలాగే మనం చూసాము అంటే రాహు రాహు మూవ్ అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి మూవ్ అవుతున్నారు అనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యా రాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఓరట కలుగుతోందనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురు ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారంటే వక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికేమో మే ఫోర్టీన్త్ మూవ్ అనమాట సో ఈ నాలుగు గ్రహాలు బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజ గ్రహం సో కుజుడు ఏంటంటే నీచపడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం రిట్రోగ్రైడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సింహానికి వస్తున్నారు సో ఇది మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి సన్నేమో మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెర్కురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుసు తర్వాత ఏమో మళ్ళా ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకోవాలి ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఎప్పటిలాగే మనం ఎప్పుడు ఫస్ట్ మాట్లాడుకునేది మేషరాశి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది తుల రాశి వాళ్ళ సంగతి అనమాట తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా ఎలా ఉందో చూద్దాము వాళ్ళ రాసి ఫలితాలు ఎలా ఉన్నాయో అనమాట జనరల్గా మనం మాట్లాడుకుంటాం ఎవరైనా వ్యక్తిగతంగా జాతకం చూపించుకోవాలి అంటే తప్పక చూపించుకోవచ్చు జనరల్గా తులా రాసే వాళ్ళకి కూడా బాగుంది అని చెప్పాలన్నమాట మిశ్రమ ఫలితాలు మనం మాట్లాడుకునేది పన్నెండు నెలలు సో మిశ్రమ ఫలితాలు అన్ని రాసుల వారికి ఘోషిస్తున్నాయి కానీ వీళ్ళకి లాస్ట్ ఇయర్ కన్నా చాలా బాగుంటుంది వీళ్ళకి కూడా కెరియర్లో డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఎందుకంటే జూపిటర్ ఇప్పుడు మనం చూసామంటే ఎయిత్ హౌస్లో ఉన్నారు ఆయన సెవెంత్ హౌస్ చూస్తున్నట్టు ఉంటే అంటే రిట్రవేషన్లో ఉన్నారు ఆయనే డైరెక్ట్ అవుతున్నారు మళ్ళీ ఏంటంటే తొమ్మిదో ఇంట్లోకి వెళ్తున్నారు కనుక వీళ్ళకి తప్పక భాగ్యం అనేది డెవలప్ అవుతుంది అంటే ఏంటి మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అది తీసుకుంటారు ముందుకు సాగుతారు ఎస్పెషలీ వాళ్ళు చేసే పనిలో అది బిజినెస్ పీపుల్ అవ్వచ్చు అది కెరీర్ కూడా అవ్వచ్చు కెరీర్ డెవలప్మెంట్ కూడా అవ్వచ్చు బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి ఎస్పెషలీ మే తర్వాత అలాగే మనం చూసాము అంటే సెకండ్లో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారు అలాగే మనం చూసామంటే సెకండ్ అండ్ సెవెంత్ లాడ్స్ స్తంభించిపోయి ఉన్నారు సో ఎవరైనా ఇప్పుడు కొత్తగా పెళ్ళవ్వాలి అవ్వాలి ఏమో వెతుకుతున్నాము మంచి పార్ట్నర్ కోసం వెతుకుతున్నాము అనే వాళ్ళందరికీ కొంత డిసప్పాయింట్మెంట్ అనేది ఉంటుంది అది కూడా ఏంటంటే మనకి మే తర్వాత బాగుంటుందన్నమాట మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే లవ్ రిలేషన్షిప్లో కంపాటబిలిటీ ఎక్కువయ్యి అండర్స్టాండింగ్ నేచర్ అనేది ఇద్దరికి ఉంటుందని చెప్పొచ్చు అనమాట సాఫీగా సాగిపోతుంది అండ్ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కూడా వీళ్ళకి బాగుంటుంది తప్పక వీళ్ళు విందు వినోదాల్లో పాల్గొంటారు ధార్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎందుకంటే ఇప్పుడు లెవెన్త్ కేతు వస్తున్నారు కనుక ఎస్పెషలీ మే తర్వాత అండ్ ఆల్సో సడన్గా వీళ్ళకి చాలా సంపద వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళు కూడా ఏంటంటే ఎప్పటికైనా సరే మనం చెప్పేది వీళ్ళు వీళ్ళు కూడాను మనం పరిహారాలు చేయాలని ఎప్పుడు చెప్తూ ఉంటాము సో పరిహారాలు చేసుకుంటూ ఈ ఈ ఇవన్నీ అంటే ఈ ప్లానిటరీ పొజిషన్స్ని బట్టి చూసాము అంటే తప్పక సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి లాభం వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి లాభం అనే అది ఒకటి కాకుండా వీళ్ళు ఏంటంటే తప్పక ఖర్చులు కూడా కొంచెం అధికమే ఉంటాయి అన్నమాట సో రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే సేవింగ్ మెంటాలిటీ అనేది కొంచెం తెచ్చుకోవాలి అంటే ఏంటంటే ఆచితూచి మనం దేనికి ఖర్చు పెడుతున్నాము చూసుకోవడం అనేది మంచిది అలాగే ఏంటంటే ఒకరికి తప్పక ఏదైనా లోన్ ఇస్తే కనుక సపోజ్ డబ్బు రూపమైనా వే రూపమైనా సరే తిరిగి రావడం అనేది కొంచెం కష్టం అవుతుంది ఇంకా రాహు మూమెంట్ కూడా ఉంది కదా అలాగే సిక్స్త్కే శని కూడా ఉన్నాడు ఫిఫ్త్లో సిక్స్త్లో పడ్డాడు సో శ్రమ అనేది చాలా అధికం డబ్బు దగ్గర ఎక్కువ శ్రమ పడే యోగం అనేది కనిపిస్తోంది సో డబ్బు అంత ఈజీగా ఎవరు అడిగినా ఇచ్చేయద్దు అదొక సూచన మీకు అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు ఈ ఈ రాశికి అధిపతి ఏమో శుక్రుడయ్యాడు శుక్రుడేమో మూవ్ అవుతూనే ఉంటారు ఒక నలభై రోజులు నలభై ఐదు రోజులు ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు అలాగా సో శుక్రుడు మంచి పొజిషన్కి వచ్చిన అంటే ఐదో ఇంటికి వచ్చినప్పుడు ఎస్పెషలీ ఇప్పుడు ఐదో ఇంట్లోనే ఉన్నారు సో ఈ టైం అంతా అంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కూడా కొంతవరకు ప్లస్ ఫైనాన్షియల్గా కనిపిస్తోంది అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి కనిపిస్తోంది అలాగే షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది వీళ్ళకి ఎక్కువ కనిపిస్తోంది అంటే రాహుతో కూడా ఉన్నారు వీనస్ కనుక ప్రస్తుతం సో ఈ మూడు నెలల్లో కొంచెం షార్ట్ టర్మ్ ట్రావెల్ అలాగే ట్రావెల్ మూలాన్ని శ్రమ అలాగే ఇంకోళ్ళకి ఖరీదైన వస్తువు ఇవ్వడం అంటే ప్రజెంట్లు కొని పెట్టడం అనేది ఎక్కువ ఉంది రాబడి కన్నా పోబడి కొంచెం ఎక్కువ ఉంది సో ఇదంతా ఎప్పుడు పోతుంది మనకి మే తర్వాత బాగుంటుంది అలాగే స్టూడెంట్స్కి తప్పక లాభమే ఉంటుంది పై చదువులకి పై బయటికి వెళ్ళి సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళందరికీ బాగుంటుంది తప్పక సెటిల్ అవుతారు అలాగే ఏంటంటే ఉద్యోగ రీత్యా వేరే చోటుకు వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఫారిన్లో సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా కొంచెం ఎక్కువే కనిపిస్తున్నాయి అన్నమాట సో వీసా ప్రొసీజర్స్ అవన్నీ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ కొంచెం చక్కబెట్టుకుంటే పెట్టుకుంటే దారిలో పెట్టుకుంటే కనుక తప్పక మీరు అనుకునేది సాధిస్తారు ఈ ఇయర్ అంతా వీళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ గోల్స్ అలాగే ఏంటంటే కెరియర్ గోల్స్ సాధించే ఒక ఇయర్ కింద పెట్టుకోవచ్చు కానీ ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు ఆరో ఇంట్లో ఫిఫ్త్లో సిక్స్త్లో పడ్డాడు కనుక తప్పక శ్రమ చాలా అధికం బాధ్యత అనేది పైవాళ్ళు అంటే ఎస్పెషలీ బాసెస్ మీకు బాధ్యత కొంచెం ఎక్కువ ఇస్తారు అది చేయలేక అంటే టైంకి చేయలేక కొంచెం సతమతం అయ్యే ఒక యోగం కనిపిస్తోంది కనుక హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఒక ఇష్యూస్ వస్తాయి సో హెల్త్ కాపాడుకుంటూ రావాలి తప్పక పర్సనల్ డెవలప్మెంట్ పెట్టడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట సో అందుకనే మనం ఎప్పుడు పరిహారాలు అవన్నీ చెప్తూ ఉంటాము పరిహారాలు ఏమేమి చేయాలి అంటే తప్పక వీళ్ళు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ఆదిత్య హృదయం చదువుకోవడము ఎవ్రీ సండే సండే ఎందుకంటే అన్ని గ్రహాలకి అధిపతి మనం సూర్యుడే ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాము సో తప్పక సండే సండే ఆదిత్యవృతం చదువుకోవడము నవగ్రహ చుట్టూ ప్రదక్షిణ చేయడము అర్గ్యం ఇవ్వడం అర్గ్యం అంటే నీళ్ళు ఇస్తారు అవన్నీ చేయడం అనేది మంచిది అనమాట అండ్ ఆల్సో ఏంటంటే ఎప్పటికైనా మనం లక్ష్మీ గణపతి పూజ నిత్యం చేసుకోవడం చాలా మంచిది అదే రోజు సండే పిల్లలకి బెల్లంతో ఇప్పుడు మనకి నువ్వులు కూడా కొత్తగా వస్తాయి ఇప్పుడు మనకి మకర సంక్రాంతి కూడా వస్తుంది సంక్రాంతి టైంలో అన్ని కొత్త వస్తువులు మనకు వస్తూ ఉంటాయి పంట వస్తుంది తప్పక బెల్లం కానీ లేకపోతే నువ్వులు కానీ అలాగే ఏంటి పల్లీలు కానీ ఇలాంటి ఉండలన్నీ చేసి చిన్నపిల్లలకి పంచిపెట్టడం మంచిది అనమాట అది లేని పక్షాన్ని ఒక ఫ్రైడే ఒక కుమారిని పిలిచి ఇంటికి అది వాయనం కింద ఇవ్వడం చాలా మంచిదన్నమాట ఇవన్నీ కాకుండా కూడా సిల్వర్ వేసుకోవడం అంటే ఒక ఫ్రైడే రోజు సిల్వర్ వస్తువు ధరించడం కానీ లేకపోతే పాకెట్లో ఇప్పుడు మొగాళ్ళు అయితే పాకెట్లో పెట్టుకోవడం కానీ సిల్వర్ యంత్రం పెట్టుకోవడం కానీ ఎస్పెషలీ నవగ్రహ యంత్రం పెట్టుకోవడం కానీ చాలా మంచిదన్నమాట ఇవన్నీ చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఐదు చాలా హ్యాపీనెస్ ఉండే ఒక ఇయర్ కింద మనం తులారాశి వాళ్ళకి చెప్పుకుంటున్నాం అలాగే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కూడా వీళ్ళకి చాలా మెరుగుపడుతుంది కనుక తప్పక అందరితో పాటు వీళ్ళు ఎంజాయ్ చేసే ఒక ఇయర్ కింద చెప్పుకోవాలి